Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. మహిళల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులైతే నేరుగా జమ చేస్తామని వారికి భరోసా ఇవ్వడం జరిగింది. భారీగా ఆర్థిక సహాయం అనేది కూడా కేంద్ర ప్రభుత్వం మహిళలకు అందించబోతుంది. ఇక ఏ పథకానికి సంబంధించి ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇక మహిళలు అంటే అందరి మహిళలకి ఈ డబ్బులు అనేది కూడా ఈ పథకం అనేది కూడా వర్తిస్తుందా లేదా, ఏ మహిళలు ఈ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి, చివరి తేదీ కూడా ఎప్పుడు ప్రకటించడం జరిగింది, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. భారత ప్రభుత్వం మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే తెలుపుతుంది. ఇక వివిధ పథకాలకు సంబంధించి అప్డేట్లు అనేది కూడా ఎప్పటికప్పుడు ఇస్తూనే వస్తుంది. ఇక ప్రధానమంత్రి ముద్రా యోజన అనే చిన్న వ్యాపారులకు, ముఖ్యంగా మహిళలకు నడిపే వాటికి పూచీకత్తు లేని రుణాలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక భారత ప్రభుత్వం మహిళలకు అభివృద్ధి, సంక్షేమం కోసం అనేక పథకాలను అనేది కూడా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూనే వస్తుంది. ఇండియన్ వర్క్ ఫోర్స్లో మహిళలకు సగము పైగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ అనేది కూడా, యాభై పర్సెంట్ అనేది కూడా మహిళలే వర్క్ చేస్తున్నారు. వీరికి ఆర్థిక భరోసా ఇచ్చి ఎంటర్ న్యూ ఫోర్స్గా మార్చాలనే లక్ష్యంతో భారత ప్రభుత్వం ముద్రా యోజన ముద్రా యోజన స్కీమ్ అనేది కూడా ప్రవేశపెట్టింది. ఇక అభివృద్ధి వైపు భారతదేశం అనేది కూడా దూసుకుపోతుందనే చెప్పుకోవాలి. భారత ప్రభుత్వం మహిళలకు సంక్షేమ ప్రయోజనాలతో పాటు ఆర్థిక స్వాతంత్రం ఇవ్వడంపై ఫోకస్ పెట్టింది. వారికి వంట గ్యాస్, బ్యాంక్ అకౌంట్లు, మరుగుదొడ్లు వంటివి అందించింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన, జన్ధన్ యోజన, స్వచ్ఛ భారత్ మిషన్ వంటి పథకాలతో మహిళలు స్వయం సమృద్ధి సాధించారు. వీటిలో ముఖ్యమైనది ప్రధానమంత్రి ముద్రా యోజన. ఈ ప్రధానమంత్రి ముద్రా యోజన పిఎంఎంవై అనేది చిన్న వ్యాపారులకు, ముఖ్యంగా మహిళలు నడిపే వాటికి పూచీకత్తు లేని రుణాలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలంటే ఎవరికైనా ఆర్థిక సహాయం కావాలి. కానీ మన దేశంలో మనకు మహిళలకు లోన్లు లభించడం చాలా కష్టం. బ్యాంకులు కూడా మొండి చేయి చూపిస్తారు. ఒకవేళ ఏవైనా వ్యాపారాలు ప్రారంభించినా తక్కువ వడ్డీలకు లోన్లు లభించకపోవడం వల్ల బిజినెస్ను ఎక్స్పాండ్ లేకుండా చేయలేరు. ఇక ఈ సమస్యలను ముద్రా యోజన పరిష్కరించింది. పూచీకత్తు లేకుండానే ఈ స్కీమ్ కింద బ్యాంకులు మహిళా వ్యవస్థాపకులు రుణాలు అనేది కూడా అందిస్తున్నారు. ఇక ఈ రుణాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం మరొక తీపి కబురునైతే అందించింది. ఎవరైతే మహిళలు ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా ఫలితం ఎలా ఉందంటే పిఎంఎంవై అద్భుతమైన ఫలితాలు అనేది కూడా సాధించింది. గతంలో ఇంటి పనులు లేదా కళానుగుణ వ్యవసాయ పనులు మాత్రమే చేసిన చాలామంది మహిళలు ఇప్పుడు ఇష్టమైన వ్యాపారాన్ని అనేది కూడా ప్రారంభిస్తున్నారు. ముద్రా లోన్లతో మహిళలు ప్రారంభించే వ్యాపారాలు స్థానికంగా ఉద్యోగాలను సృష్టిస్తాయి. ఈ రుణాల మహిళలను అధికారిక బ్యాంకింగ్, డిజిటల్ టూల్స్, బిజినెస్ నెట్వర్కింగ్లకు లింక్ అనేది కూడా చేస్తాయి. వారి ఆర్థిక నైపుణ్యాల భద్రతను మెరుగుపరుస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక మహిళలు సంపాదించి పొదుపు చేసినప్పుడు వారు తమ పిల్లల ఆరోగ్యం, విద్య కోసం ఎక్కువ పెట్టుబడి పెడతారని అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి ముద్రా రుణం ప్రయోజనాలు రుణగ్రహీతకు మాత్రమే పరిమితం కాకుండా అంతకు మించి విస్తరించనేది కూడా ఉండడం జరుగుతుంది. ఇక ఈ యొక్క ముద్రా యోజన పథకానికి సంబంధించి ఆర్థికంగా అయితే ఎవరైతే చిన్న సన్నకార వ్యాపారస్తులు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆర్థిక అభివృద్ధి అనేది కూడా పెంచడానికి, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ అనేది కూడా ప్రారంభించింది. పెరిగిన రుణాలు, సేవింగ్స్ ముద్రా రుణ గ్రహీతలో దాదాపు అరవై ఎనిమిది పర్సెంట్ మంది మహిళలే ఉన్నారు. యావరేజ్గా మహిళలు తీసుకున్న రుణాల పరిమాణం రెండు వేల పదహారు నుంచి ఏటా పదమూడు పర్సెంట్ అనేది కూడా పెరిగింది. అదే కాలంలో వారి బ్యాంకు సేవింగ్స్ సంవత్సరానికి పద్నాలుగు పర్సెంట్ అనేది కూడా పెరగడం జరిగింది. అంటే పిఎం ముద్రా యోజన లాంచ్ అయిన తర్వాత ఎక్కువ మంది మహిళలు రుణాలు తీసుకుంటున్నారు, సేవింగ్స్ చేస్తున్నారు, క్రెడిట్ హిస్టరీ బిల్డ్ చేసుకుంటున్నారు. ఈ స్కీమ్ బెస్ట్ రిజల్ట్ ఇవ్వడంతో ఎంఎస్ఎంఈల ద్వారా మరిన్ని ఉద్యోగాలు అనేది కూడా అందుబాటులోకి రావడం జరిగింది. ఇక ఖచ్చితంగా ముద్రా లోన్ను ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి పథకాలకైనా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూనే వస్తున్నాను. ఇప్పుడు మహిళలకు ఎప్పటికప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతిరోజు అప్డేట్లు అనేది కూడా ఇస్తూనే వస్తుంది. ఇక ఈ యొక్క ముద్రాలో ముద్రా యోజన పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలంటే ప్రధానమంత్రి ముద్రా యోజన పిఎంఎంవై ద్వారా చిన్న వ్యాపారులు, స్టార్టర్లు స్వయం ఉపాధి కోసం ముద్రా లోన్ పొందవచ్చు. దీనికోసం మీరు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ కోసం అప్లై చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్కి అనేది లింక్ అనేది కూడా పెట్టాను. ఆ యొక్క లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు వెంటనే కూడా అప్లై now అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని మీ వ్యాపారం వివరాలు, అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీరు కోరిన బ్యాంక్ లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ని ఎంపిక చేసుకోండి. అప్లికేషన్ అనేది కూడా మీరు సమర్పించవలసి వస్తుంది. ఇక ముద్రా లోన్కి సంబంధించి అర్హతలు ఎవరు అర్హతలు అంటే ఇక్కడ మనకి వయసు అనేది కూడా దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వారు వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల లోపల మధ్య ఉండాలి. పని చేస్తున్నా లేదా కొత్త వ్యాపారం ఉండాలి. ఉదాహరణకు restaurant, tailoring, beauty parlour, mechanic shop, manufacturing unit, trading business మొదలైనవి. సిబిల్ స్కోర్ బాగానే ఉండాలి. అంత అంతగా తప్పనిసరి కాకపోయినా కొన్ని బ్యాంకులు అనేది కూడా చూస్తాయి కాబట్టి ఖచ్చితంగా సిబిల్ స్కోర్ అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మహిళ కూడా కలిగి ఉండాలి. ఇలా నేను చెప్పినటువంటి అర్హతలు కలిగినటువంటి వారందరికీ ముద్రా యోజన పథకం ద్వారా పిఎంఎంవై ఈ పథకానికి సంబంధించి మహిళలకు భారీగా విరాళం అంటే ఆర్థిక సహాయం అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక మన యొక్క డాక్యుమెంట్స్ అనేది కూడా పరిశీలించిన తర్వాత ఎంత లోన్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుందనే అంశం పైన కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. బ్యాంకుల ద్వారా రుణాలు అనేది కూడా ఇస్తుంది. ఇక వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా అప్లై చేసుకోండి. ఇక మార్పులు అనేది కూడా ఏం చేశారంటే మహిళలు వ్యాపారాలను మరింత అభివృద్ధి చేయడానికి పిఎంఎంవై సహాయం చేయాలి. అంటే శిశు కిషోర్ లోన్ల గురించి కిషో శిశు కిషోర్ లోన్ల గురించి తరుణ్ లోన్లకు మారడానికి వారికి సహాయం చేయాలి. Training, digital tools, market access వంటివి అందించాలి. రియల్ టైం డాష్ బోర్డు ద్వారా ఉమెన్ ఉమెన్ డెవలప్మెంట్ను ట్రాక్ చేయవలసి ఉంటుంది. మహిళలు నడిపించే వ్యాపారాలకు మద్దతుగా నిలిచే రాష్ట్రాలను ప్రోత్సహించాలి. స్పెషల్ గ్రోత్ ఫండ్ క్రియేట్ చేయాలి. అప్పుడే ఈ స్కీమ్తో మరిన్ని ఫలితాలు అనేది కూడా రాబట్టవచ్చు. దయచేసి దీనికి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకునేవారు వెంటనే కూడా నేను చెప్పినటువంటి విధంగా చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులైతే కాండి. ఇక పిఎం కిసాన్ ముద్రా యోజన భారత ప్రభుత్వం ఎంతో మహిళలను ప్రోత్సహించడానికి ఈ యొక్క పథకం అనేది కూడా ఉపయోగపడుతుందని కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే తెలిపారు. ఇక ప్రతి ఒక్కరికి కూడా ఎప్పటికప్పుడు పథకాలను అనేది కూడా అందిస్తూ వస్తున్నారు ప్రధానమంత్రి. ఇక ముద్రా యోజన పథకము చాలామందికి తెలియకపోవచ్చు.
ఈ పథకం అనేది కూడా భారతదేశం అంతటా ఉంది కాబట్టి మహిళలు ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అరవై ఐదు సంవత్సరాల లోపల ఎవరైనా మహిళలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పథకానికి అనేది కూడా ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వారం రోజులకే లోన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. బ్యాంకులో రుణాలు అనేది కూడా ఇచ్చిన తర్వాత నెల నెల డబ్బులు అనేది కూడా కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా సహాయం అనేది కూడా అందిస్తుంది. దీంట్లో సగం లోన్లు అనేది కూడా అంటే లక్ష రూపాయలు తీసుకుంటే యాభై వేలు మాత్రమే మనం కట్టాల్సి ఉంటుంది. మిగిలిన అమౌంట్ అనేది కూడా సబ్సిడీ కింద అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోని వారు ఉన్నట్లయితే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇక ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి కూడా మీకు చెప్పాను కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆ యొక్క లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి ఆ లింక్ ద్వారానే ఈ పథకాన్ని అనేది కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎంతో పెట్టుబడి సహాయంగా రుణాలు, సేవింగ్స్, ముద్రా గ్రహీత రుణగ్రహీతలు దాదాపుగా అరవై ఎనిమిది పర్సెంట్ మహిళలు అనేది కూడా ఈ పథకానికి అయితే అర్హులై ఉన్నారు. రెండు వేల పదహారు నుంచి ఏటా పదమూడు పర్సెంట్ అనేది కూడా పెరగడం జరిగింది. అదే కాలంలో వారి బ్యాంకు సేవింగ్స్ సంవత్సరానికి పద్నాలుగు పర్సెంట్ అనేది కూడా పెరగడం జరిగింది. కాబట్టి కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఇస్తున్నాను. ఆ లింక్ అనేది కూడా W W W dot Udyam Mitra dot in ఆ ఆ వెబ్సైట్ అనేది కూడా ఓపెన్ చేసిన తర్వాత అప్లై now అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని మీ వ్యాపార వివరాలు అనేది కూడా అక్కడ నమోదు చేసినట్లయితే వెంటనే కూడా మీకు సబ్మిట్ అప్లికేషన్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. సబ్మిట్ అప్లికేషన్ ఆప్షన్ అయితే క్లిక్ చేశారంటే మీరు ఆన్లైన్లో వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్న తర్వాత వారం రోజులకంతా మీకు ఈ పథకానికి సంబంధించి నిధులైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఏ బ్యాంక్ అయితే మీరు సెలెక్ట్ చేస్తారో ఆ యొక్క బ్యాంకు వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అనేది కూడా పరిశీలించి మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారందరికీ కూడా మహిళలకు ఈ పథకానికి సంబంధించి నిధులైతే జమ కావు. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. నిర్లక్ష్యం చేస్తే చివరి తేదీ అనేది కూడా ప్రకటించారు కాబట్టి ఈ పథకాన్ని కోల్పోతారు. ఇక డబ్బులు అనేది కూడా తిరిగి మళ్ళీ మీకైతే జమ కావు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకున్నారంటే బ్యాంకు ఖాతాలకు నేరుగా ఈ పథకానికి సంబంధించి నిధులైతే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క ముద్రా యోజన పథకాన్ని చాలామంది అయితే తెలిసి ఉండదు. వెంటనే కూడా మన వీడియోని ప్రతి ఒక్కరికి కూడా మీరు షేర్ చేశారంటే, అదేవిధంగా ఒకవేళ మీరు అప్లై చేసుకున్నట్లయితే వారికి కూడా వివరించండి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత లోన్ అనేది కూడా ఇస్తారనే అంశం పైన మీరు వారికి తెలియజేశారంటే మీకు పూర్తి వివరాలు కూడా అక్కడ తెలియజేస్తారు. తెలియజేసిన వెంటనే వారు కూడా ఈ యొక్క పథకాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. నిర్లక్ష్యం చేయకండి. Thank ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.